నంద్యాల జిల్లా వ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివస్ సంస్మరణ దినోత్సవాన్ని శనివారం నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా కార్గిల్ విజయ్ దివస్ సంస్మరణ దినోత్సవం శనివారం నిర్వహించారు. కార్గిల్ యుద్ధంలో అమరులైన వీర సైనికులకు నివాళులర్పించారు. నంద్యాల శ్రీ రామకృష్ణ పీజీ కళాశాల నందు కార్గిల్ విజయ్ దివస్ సంస్మరణ దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథిగా నంద్యాల రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్, కళాశాల డైరెక్టర్ హేమంత్ రెడ్డి పాల్గొన్నారు. ఎన్సీసీ క్యాడెట్స్ రామకృష్ణ పీజీ కళాశాల నుంచి రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు.
भारत माता की जय! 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 ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి, భారత్ మాతా की భారత్.
కార్గిల్ యుద్ధంలో వీర స్వర్గం పొందిన సైనికులకు నివాళులర్పించారు. సైనికుడి త్యాగమే దేశ భవిష్యత్తుకు బలమైన పునాదిగా పేర్కొన్నారు. రెండవ పట్టణ సిఐ ఇస్మాయిల్ ను ఘనంగా సన్మానించారు. అనంతరం సిఐ ఇస్మాయిల్ మాట్లాడుతూ విద్యార్థులు మంచి క్రమశిక్షణతో చదువుకుని దేశానికి సేవ చేయాలని పిలుపునిచ్చారు.
దాదాపుగా మన భారత్, మన బార్డర్ని, మన కార్గిల్ని ఆ యుద్ధం నుంచి మనం మన భారతదేశాన్ని కాపాడుతున్న క్రమంలో దాదాపుగా 527 మంది సైనికులు చనిపోయారు. మరి వారి పరాక్రమం, మిలిటరీ సైనికుల యొక్క పరాక్రమం, మరి వాళ్ళకి thanks చెప్పాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం జూలై 26న విజయ్ దివస్ అని చెప్పి మనం చేసుకుంటున్నాము. వారి సాక్రిఫైసెస్ మనం గుర్తు చేసుకోవాలి.
కళాశాల డైరెక్టర్ హేమంత్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో మంది సైనికులు దేశ రక్షణలో ప్రాణాలు కోల్పోతున్నారని తెలిపారు. కార్యక్రమంలో ఎన్సీసీ విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
We were there, we seen what happens during the war. అందుకే ఆ జనరేషన్ వాళ్ళు చూసిన, ఇండియా చేసిన లాస్ట్ వార్ ఏది అంటే కార్గిల్ war. But of course both countries have lost a lot. దాంట్లో ఇండియా చాలా పోగొట్టుకుంది. కార్గిల్ వార్లో ఏం పోయిందో తెలుసా? Yes, we won the war, కానీ do you know what we lost there?
Nandyal Lions Club ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహించారు. క్లబ్ అధ్యక్షుడు నాగరాజు అధ్యక్షతన నిర్వహించారు. వీర సైనికులను సత్కరించి అమరులైన వీర సైనికులకు నివాళులర్పించారు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న శ్రీనివాసులు ఘనంగా సత్కరించారు.
ముఖ్య అతిథిగా రాష్ట్ర ఐఎంఏ మాజీ అధ్యక్షుడు డాక్టర్ రవికృష్ణ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ వీర సైనికుల మృతికి సంతాపంగా ప్రజాసేవా కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. కార్యక్రమంలో ఏవీఆర్ ప్రసాద్, భాస్కర్ రెడ్డి, రవిప్రకాష్ పలువురు పాల్గొన్నారు.
దేశ ప్రజలందరూ కూడా మరొకసారి సైనికుల త్యాగాలను గుర్తుంచుకుని వారి యొక్క త్యాగాల ఫలితంగానే ప్రజలందరూ కూడా సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతున్నామనే విషయాన్ని గుర్తుంచుకుని వారికి దివంగతులైనటువంటి సైనికులకి నివాళులు అర్పించడం, అదేవిధంగా సేవలు అందిస్తున్నటువంటి సైనికులకి సత్కరించడం మనం బాధ్యతగా భావించి మనం చేయడం అనేది ఒక మంచి సదాశయం. ఈ రకంగా చేయడం ద్వారా యువతలో, విద్యార్థుల్లో దేశం పట్ల భక్తి ప్రపత్తులు పెరగడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్గిల్ విజయ్ దివస్ ని ఘనంగా నిర్వహించు.
ఆళ్లగడ్డ అపుస్మా సంఘం ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహించారు. కార్గిల్ యుద్ధంలో మృతి చెందిన సైనికులకు నివాళులర్పించారు. యుద్ధంలో వీర మరణం చెందిన కార్గిల్ వీర సైనికుల చిత్రపటం జాతీయ జెండాలతో ప్రదర్శన నిర్వహించారు. స్థానిక డేగలపేట నుంచి ఆటో సెంటర్ వరకు నిర్వహించారు.
జై జవాన్, జై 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 జవాన్, జై భారత్, జై భారత్, భారత్ మాతా की, భారత్ మాతా की జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై హిందూ అంటూ నినాదాలతో సెల్యూట్ చేసి జాతీయ గీతం ఆలపించారు. కార్యక్రమంలో అపుస్మా సంఘం అధ్యక్షుడు అమీర్ బాషా పలువురు పాల్గొన్నారు.
400 నుంచి 4000 మంది వాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. చివరికి యుద్ధంలో జూలై 26వ తేదీన తోక ముడిచి పాకిస్తాన్ పారిపోవడం జరిగింది. ఈ విధంగా మనం ఆ యొక్క సైనికుల త్యాగాల ఫలితం, వాళ్ళ యొక్క వీరమరణ ఫలితం, వాళ్ళ దేశభక్తి వల్ల మనకు ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ అనేది ఈ రోజు మనం ఎంతో జరుపుకుంటున్నాము. కాబట్టి ఈ సందర్భంగా ఇవాళ మనిచ్చినటువంటి వాళ్ళకందరికీ కూడా మనం ఘనమైన నివాళి అర్పిస్తూ ఈ రోజు ఎందుకంటే విద్యార్థుల విషయం తెలుసుకోవాలి కాబట్టి ఇక్కడ ఈ సిరిలో ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. ఆర్డర్.
నంద్యాల మాజీ సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం శనివారం నిర్వహించారు. స్థానిక శ్రీనివాస్ సెంటర్ నుంచి గాంధీ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు.
100 మీటర్ల భారీ జాతీయ జెండాతో చేపట్టారు. కార్యక్రమంలో సంక్షేమ సంఘం అధ్యక్షుడు రంగనాయకులు, స్థానిక రావుస్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
సోల్జర్స్ మన వాళ్ళు ఎక్కడ ఉన్నా, పాకిస్తాన్ బార్డర్లు ఉన్నా, ఎక్కడున్నా మనం గెలిపే శక్తి మన దగ్గర ఉంది. అదే ఆపరేషన్ సింధూర్ ఇంకా ఒక వారం 10 రోజులు జరిగింటే ఆ కథ వేరే ఉండేది. పాకిస్తాన్ ఎలా మనం బుద్ధి చెప్పాలో అప్పుడు అందరికీ తెలిసేది. ఆర్మీ అంటే ఏంటి, ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ అంటే ఏంటి అందరికీ తెలిసేది. డిస్ట్రిక్ట్ అయింది. వార్ మెమోరియల్ ఒక పెద్దది పెట్టాలనుకున్నాము. గవర్నమెంట్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక వార్ మెమోరియల్ ఉండాలి. ఏ యుద్ధంలో చనిపోయినా, సర్వీస్ చేస్తూ చనిపోయినా వాళ్ళ నేమ్ ప్లేట్ ఉంటుంది. దానికోసం మేము లెటర్ ఏం జరిగింది ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి అండ్ కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి. వాళ్ళు సానుకూలంగా స్పందించి మాకు స్తూపం పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.